Hi friends, welcome to Varshith 937 అండి. ఇది ఏకాదశి రోజు మా చెల్లెలు చేసుకున్న పూజ అండి. తను కూడా 1,16,000 పారిజాత పూలు అయితే పెట్టుకుంటుందండి. ఒకరోజు అంటే ఇవి మనం పూలన్నీ ముందుగానే కౌంట్ చేసి పెట్టుకోవాలి. శ్రీకృష్ణుడికి అభిషేకం చేసిన తర్వాత ఈ పూలను అయితే మనం కృష్ణుడికి పెట్టుకోవాలి. అలాగే ఏకాదశి కారణంగా శ్రీకృష్ణుని పటాన్ని అయితే తుడిచి బొట్లు పెట్టి, వస్త్రం పెట్టి, పువ్వులు పెట్టి, తులసి దళాలు అయితే పెట్టిందండి. అలాగే ఒక పండు నైవేద్యం కూడా పెట్టుకున్నారు. అలాగే ఈ పువ్వులు అయితే ఎన్ని ఉంటే అన్ని పువ్వులు పెట్టుకొని ఒక బుక్లో రాసుకొని నెక్స్ట్ డే వచ్చిన పూలని మళ్ళీ లెక్క పెట్టుకొని ఇలా కృష్ణుడికి అభిషేకం చేసి పూలు పెట్టుకోవాలి. ఏది అభిషేకం అంటే మామూలుగా నీటితో అయినా కడిగి తుడిచి గంధం బొట్లు పెట్టి కృష్ణుడికి అయితే పెట్టుకోవాలి. ఇలా ఇత్తడి పళ్ళెంలో శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి తులసి దళాలు కాబట్టి ఆ తులసి దళాలు కూడా మనం శ్రీకృష్ణుడికి పెట్టుకోవచ్చు. ఏకాదశి రోజు తెంపొద్దు కాబట్టి ఒక డే బిఫోర్ పెట్టుకోవాలండి, తీసుకొచ్చుకోవాలి. ఇలా ఎన్ని వస్తే వస్తం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అంటూ కానీ, హరే కృష్ణ హరే కృష్ణ అంటూ కానీ ఈ పువ్వులు కానీ తులసి దళాలు కానీ శ్రీకృష్ణుడు పెట్టుకోవాలి. ఏది అంతా అయిపోయిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసి శ్రీకృష్ణ అర్పణ వస్తు పారిజాత పూలు తులసి దళాలు అని దండం పెట్టుకోవాలి. పండు నైవేద్యం పెట్టుకొని హారతి అయితే ఇవ్వాలండి. ఇలా ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులు మనం నెక్స్ట్ డే బుక్లో అయితే రాసి పెట్టుకోవాలండి. ద్వాదశి రోజు అమావాస్య రోజు మాత్రం ఆ పూలు పెట్టుకోకూడదు. అయితే ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి ఉసిరి కార్తీక మాసంలో ఈ ఉసిరి దీపాలు కూడా మంచిది కాబట్టి వెలిగించి హారతి అయితే ఇచ్చిందండి. ఇలా ఉంది చూడండి. హారతి ఇచ్చిన కాయ తర్వాత పక్కకైతే పెట్టుకున్నారు. పండు నైవేద్యం చేయించుకున్నారు. పువ్వులు అయితే పెట్టుకున్నారు. ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. కార్తీక మాసంలో మోహిని ఏకాదశి అయితే అందరూ ఉండాలండి. లక్ష వత్తులు పెట్టుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మోహిని ఏకాదశికి ఉండాలి. తర్వాత సాయంకాలం తను గుడికి వెళ్ళి ఇలా 33 పిండి జ్యోతులు అయితే వెలిగించుకున్నారు స్వాస్తిక ఆకారంలో పెట్టుకొని. తర్వాత ఏకాదశి ఉపవాసంకి అందరికీ నచ్చే విధంగా అందరూ చేసుకొని తినే విధంగా సాబుదానా బగారా అంటారండి. ఇది సాబుదానా కిచిడి అని కూడా అంటారు. ఈ సాబుదానా కిచిడికి ఒక 5-6 అవర్స్ బిఫోరే సాబుదానాని అయితే కడిగి నానబెట్టుకోవాలండి. వాటర్ లేకుండా కొన్ని వాటర్ వేసేసి ఆ సాబుదానా బాగా నానిన తర్వాత ఇలా ఒక కడాయి పెట్టి అందులో నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఈ సాబుదానాలోకి సైంద్ర లవణం అంటారండి. ఇది ఉపవాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇదే వాడతాము. ఆ సాబుదానా మంచిగా నానిన తర్వాత మెత్తగా అయిన తర్వాత ఈ సైంద్ర లవణం ఉప్పుని అందులో కలిపేసేయాలి. అలాగే పల్లీల పొడిని కూడా మనం పట్టుకోవాలండి. అప్పటిది కాకుండా ఫ్రెష్గా ఉన్న పల్లీలు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఎంచిన పొడి చేసి పల్లీలు అయితే ఫ్రెష్గా ఉంటుంది, కిచిడి అనేది బాగా వస్తుంది. ఈ ఎంచిన పల్లీల పొడి కూడా ఈ సాబుదానాలో నానబెట్టిన సాబుదానాలో కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత సాబుదానా, సైంద్ర లవణం, పల్లీల పొడి, ఇందులో కారం అలాంటివి ఏమి వేయకూడదు. బాగా ఫ్రై చేసుకోవాలండి. వేడి వేడి సాబుదానా కిచిడి రెడీ అండి. ఉపవాసం ఉన్న వాళ్ళు ఈ సాబుదానా కిచిడిని కూడా తినొచ్చు.